అమ్మా బాగున్నావా?
అంకుల్ మీరు?
అదే అమ్మా, మన బేబక్ పెళ్ళి చూసావు కదా, తాతారావు అంకుల్ని.
ఆ, రండి అంకుల్, రండి. తాత అంకులే, తాతారావే.
ఈ బొమ్మ ఏంటి ఇలాగుంది? తోక ఇది.
అంకుల్ టీ తాగుతారా?
ఆ, ఎందుకమ్మా నీకు ఇబ్బంది, కాఫీ పెట్టుకొచ్చి.
అమ్మా అతను ఎవరో తాతారావు అంటే జిడ్లో పట్టుకున్నాడు. నేను బయటికి వెళ్ళాలి కదా సాయంత్రం, వెళ్ళేలా లేడు.
హలో, అదే వచ్చాను వచ్చాను. భోజనం చేయకపోతే వెళ్ళెత్తలేదు ఇక్కడ ఆడొచ్చేది కదా, భోజనం చేయకపోతే భోజనం చేసి వచ్చేస్తాను. ఉండు.
అమ్మా కొంచెం ముద్దపప్పుని అప్పడాలు ఉంటాయి అమ్మా.
తెస్తాను అంకుల్.
నా తల్లే కుక్క నక్క ఇది. అమ్మా నీకు పర్లేదు కదా, ఏదో ఫోన్లో ఏదో మాట్లాడుతున్నావు ఇందాక.
పర్లేదు అంకుల్.
అలా అయితే 2 రోజులు ఉంటానమ్మా.
అర్థమైందంటే మళ్ళీ ఏమంటే తిరిగా నా దూత.
ఆడియో కన్సల్టెన్సీ గారు, one more time thank you, love you for support.
ఇదేంటి గొరకబెట్టి పడుకున్నాడు? నిజంగా 2 రోజులు ఏంటి బాబోయ్.